Welcome to M M C News.
ఏసరా ఇల్లు కదా, ఏసరా ఇల్లాడా ఆ లోపల అంటే వైట్ కార్డ్ అని చెప్పాలి. వైట్ కార్డ్ అంటే
మ్యాపింగ్ మన దగ్గర లేదు సార్. బయట వాళ్ళు మిస్సెస్ గారు లిస్ట్ వాళ్ళు తెచ్చి నేను ఒకసారి చెక్ చేసి పెడతాను సార్.
చూసి విషయం చెప్పు, రాసుకో, అర్థమైందా?
నేను చెప్తాను. ఎందుకు రాలేదు, రాకపోతే ఎప్పుడు వస్తుంది, అసలు ఎందుకు రాలేదు, కారణం తెలియాలి.
దాన్ని ఏం చేయాలి అనేది
అలాగే సార్, తప్పకుండా.
పిల్లలు ఉన్నారమ్మా?
ఇంట్లో పెన్షన్ వస్తుంది.
ఎవరు లేరు. ఇద్దరికి వచ్చిందా? ఇరవై ఆరు వేలు. ఇద్దరికి వస్తుంది పెన్షన్. ఇరవై ఆరు నాలుగు ముప్పై ముప్పై వేలు వస్తుందా? నెల నెల ఎవరిచ్చేది? ఎవరిచ్చేది?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. మర్చిపోరు కదా. మళ్ళీ ఇంకెవరు వచ్చి డబ్బులు ఎక్కువ మీ పాపకి ఇద్దరా? ఇరవై ఆరు వేలు వచ్చింది. మీ అత్తకి పెన్షన్ ముప్పై వేలు నెల ముప్పై
ఇక్కడే కదా
అంతే కదా. నెలకు ముప్పై వేలు.
రామకృష్ణ వెనక్కి.
మన పాదం కూడా
పాట మారము. అది ఎవరు ఏం చేయలే, కొంచెం స్తంభాలు అయిపోయింది సార్. కరెంట్ స్తంభాలు పాములు గీములు వచ్చేస్తున్నాయి.
చూడమ్మా,
ఇది మా సారే కదా, సారే.
రాసుకోమ్మా. ఎలక్ట్రికల్ బాబు రాసుకో. శివ నువ్వు మహేష్ నువ్వు కూడా రాసుకో. సరే మేడం.
మేము మా తరపునే మూడు వందల ఓట్ల దాకా వస్తుంది.
మేము చెప్తాము. మనం చేసిన పనులు అందరూ చెప్పాలా.
చెప్తాము.
కేఎస్ ధర్మ ఇగో ఈ ధర్మ చెట్లు కూడా మేమే పట్టుకుంటున్నాము. అసలు ఈ సందులోకి రావటం లేదు సార్.
మనోడు రాసుకున్నాడు.
ఈ మధ్యలో గేట్ వాళ్ళు కూడా పోయింటారు.
సార్ కూర్చోండి.
డబ్బులు వస్తుందా?
తొమ్మిది వేలు
నాలుగు వేలు ఐదు వేలు అయింది.
ఆర్పీ లాగిన్ ఆర్పీ లాగిన్కి లెటర్ ప్యాడ్ ఇచ్చుకున్నాను సార్.
ఏమైందా?
లాగిన్ అయితే ఇంకా ఇవ్వలేదు సార్. ఏజ్ అంటున్నారు, మేము దాని మీద ఆధారపడి బతకాలి సార్. పిల్లల్ని ఏం లేదు సార్, ఇద్దరు ఆడపిల్లలు.
ఆడపిల్లలు ఏం చేస్తారు?
చదువుకుంటున్నారు.
ఏం
ఒక పాప ఇంటర్ అయింది సార్, ఒక పాప నైన్త్ క్లాస్ చదువుతుంది.
డబ్బులు వస్తుందా?
అమ్మాయి రాలేదు సార్.
ఇద్దరు రాదా?
తల్లి వందనం
ఇద్దరు రాదా?
అది కూడా రాలేదు సార్. సార్ ఆదాయం చూడమని సార్.
అదేనా కరెంట్ బిల్ ఎంత వస్తుందా?
కరెంటు బిల్లు అంటే ఈ రెండు నెలలలోనే పదహైదు వందలు.
పదహైదు వందల పదహైదు వందలు
మూడు వందల యూనిట్లు పైన.
తగ్గించుకోండి మళ్ళీ.
ఒక నెల కాదు, రెండు మూడు నెలలు తగ్గించుకోవాలి.
రెండు నెలలు తగ్గించుకుంటే ఆర్పి లాగింది. కమిషనర్ గారు
మేమే చేస్తున్నాం సార్, మూడు సంవత్సరాలు శాలరీ లేకుండా చేస్తున్నాం.
ఆర్పి లాగింది
పెట్టున్నారు కదా, లాగిన్ లెక్కించేసినారు.
లేదు సార్, ఏజ్ అంటున్నారు సార్. మేము దాని మీద ఆధారపడి బతకాలి సార్, ఇద్దరు ఆడబిడ్డలు సార్ నాకు.
డబ్బులు
ఎన్నిసార్లు నా చెప్పాను.
నాలుగు వేలు వస్తుందా?
పెన్షన్ ఏమైనా
ఇంకే పోతుంది.
గ్యాస్ ఏమైనా పడ్డదా?
గ్యాస్ కూడా నా ఇది చిన్న
గ్యాస్
పోట్రు ఇంకే సార్.
నా గ్యాస్ డబ్బులు ఏమైనా పడ్డాయా? Very good.
పోడా నే పోడా.
ప్రసాద్ ఆయనకి ప్రసాద్.
పర్లేదు కానీ రైట్.
వెనక్కి వెనక్కి.
సార్ ఎవరు ధర్మ కొనాలి ఎట్ట మర్చిపోద్ది
కాదు కాదు, రేపు మళ్ళా
కాదు, పుట్టిన పాటు మాకు కాదు, మేము ఇక్కడ ఎట్ట మర్చిపోతాం.
పరిపాలన ఎలా ఉంది?
అది బాగానే వస్తుంది.
టౌన్ అధ్యక్షుడు
పరిపాలన ఎట్టుంది?
గంగాధరం.
హలో.
రా, నువ్వు ఆడే ఎంతసేపు.
నేను అనేది ఏంటంటే బాగుండే లోపల నుంచి.
ఇంకా పెన్షన్ వస్తుందా?
పెళ్ళి కాలేదు.
లేదు.
గ్యాస్ పడ్డదమ్మా? గ్యాస్ పడ్డదా?
గ్యాస్
ఒకటో క్లాస్ ఉండాలా?
ఎందుకు రాలేదు?
అడిగావా? ఏం చెప్పారు? అప్రూవల్ అయింది, అది వస్తుంది.
రేట్లు ఐదు కూడా చూడండి ఒకసారి. ఏం పేరా?
పేరేం పేరు?
నోట్ చేసుకో.
నైన్త్ క్లాస్ పిల్లల అకౌంట్, పిల్లల అకౌంట్ చెక్ చేసుకున్నారమ్మా?
పిల్లల అకౌంట్ అలాగే ఇద్దరు అకౌంట్ ఒకసారి చూడండి.
చరణ్ తేజ్ ఏం చదువుతున్నాడు? టెన్త్ అయిపోయి ఇంటర్కి వెళ్ళాడా? టెన్త్
ఒకసారి చూడు.
అట్లా
చూస్తాను, వస్తుంది.
గ్యాస్ డబ్బులు పడ్డాయి, పెన్షన్ వస్తుంది. గ్యాస్ డబ్బులు పడ్డాయి, పెన్షన్ వస్తుంది.
మరి గ్యాస్ డబ్బులు ఉన్నప్పుడు
పోయినసారి పడింది కదా?
పోయినసారి అదేనమ్మా, ఈసారి ఫస్ట్ పడింది, అదే కదా కావాలి.
ఆగస్టు పదహైదు నుంచి కూడా ఉచిత బస్సు.
ఆధార్ కార్డు పెట్టినాం. ఎవరు సార్?
మదర్ మదర్
అమ్మా, నువ్వు తీసుకో.
అన్నమ్మ ఇల్లా? చెక్ చేసి చెప్పండి.
వెరిఫై చేసి అన్నకి చెప్పు.
తల్లికి వందనం. తల్లికి వందనం. ఇద్దరు పిల్లకాయలు ఉంటే ఇద్దరికి వచ్చింది. ఎవరు ఇప్పించారా? సారు, ఆ? లోకల్గా మన ఎమ్మెల్యే గారు.
రెండేనా?
గ్యాస్ డబ్బులు.
గ్యాస్ డబ్బులు పడ్డా
ఆ, ప-
అది రెండే అంటున్నారు.
ఉచిత బస్సు.
బస్సు
మీ నాయన బాగుంది మన జిల్లాలో
సరే సార్.
బాగుంది, బాగుంది ప్రభుత్వం.
బాగుంది సార్,
పరిపాలన బాగుందా?
మళ్ళీ గెలిపించాలా?
సార్ బాగుంది సార్.
పరిపాలన బాగుందా?
స్కూల్ యూనిఫామ్లు కానీ పిల్లలకి you books కానీ అన్నీ బాగున్నాయి సార్.
కాబట్టి శాశ్వతంగా శాశ్వతంగా మీకు
సార్ సార్ కొంచెం స్కూల్ గురించి చూడండి సార్.
అది చెప్పనే.
స్కూల్ వచ్చి ఇక్కడ ఉండే పిల్లల్నంతా వేరే స్కూల్కి మార్చారు సార్. ఇక్కడ ఇప్పుడు త్రీ మెంబర్సే ఉన్నారు పిల్లలు. అవి కొంచెం చూడండి సార్. మా పిల్లలకి అక్కడ అక్కడికి వెళ్ళి రావాలంటే కష్టంగా ఉంది.
అమ్మా, ఇది పాలసీ
అది కాదు సార్,
అక్కడ అందరూ పిల్లలు లేరు కాబట్టి చేశారు. ఎంతమంది పిల్లలు?
ఇప్పుడు స్ట్రెంత్ ముగ్గురు ఉన్నారు సార్.
అంతకుముందు
పదమూడు మంది దాకా ఉన్నారు సార్.
పదమూడు మంది, పద్దెనిమిది ఉన్నారు సార్.
పద్దెనిమిది మంది ఉన్నారు కదా.
పద్దెనిమిది మంది ఉన్నారు.
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే
ఇరవై ఐదు పైన ఉంటే కొంచెం ఇప్పుడు మీరు దూరం అయితే
సరే.
పక్క పంపారంటే
మీరు లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చింది సార్.
లేట్ వచ్చినా లేటెస్ట్
లేటెస్ట్ సార్. పెంచినా పెంచిన ఉన్న వకీలనే ಒಂದು చిన్న సార్, ಒಂದು பேசலேவா? பேசு, பரவாயில்ல பேசு.
ఇక్కడ గత ప్రభుత్వంలో చేసినట్టు పనులే కనిపిస్తూ ఉన్నాయి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ పనే లేదు. ఇవంతా కూడా ఆ రోజు మనం రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టాం, అన్ని రకాలుగా పనిచేసాం. అది అందరూ తెలుసు కదా. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఉంటేనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. వేరే ప్రభుత్వాలు వస్తే ఖచ్చితంగా ఏమీ చేయరు, వాళ్ళు జోబులు నింపుకొని పోతూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఒకే పార్టీ ఉంటే రాష్ట్రంలో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. మీ పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఒక్కోసారి ఒక్కొక్క పార్టీ మారుతూ ఉంటే అభివృద్ధి చేయలేరు, ఎందుకంటే మధ్యలో ఆగిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు చేసే పని వాళ్ళు చేయరు. కాబట్టి అది మనలో లేదు, మన పార్టీలో లేదు, అవతల పార్టీకి ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల గురించి కానీ రాష్ట్రాల గురించి కానీ పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశం ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది.
బయట దేశాల్లో ఒకే పార్టీ ఉంటుంది, అందుకని ఆ దేశాలు బ్రహ్మాండంగా డెవలప్ అవుతున్నాయి. మనం కాలేకపోతున్నామంటే ఇదే కారణం. ఐదు సంవత్సరాలు ఒకరు ఐదు సంవత్సరాలు ఉంటే ఎవరు చేయలేరు. కాబట్టి ఇది గమనించి మీరు శాశ్వతంగా తెలుగుదేశం అని ఉంటే అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మన పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం తొలి ఏడాది అంటే ఒక సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి. అందుకని ఈ సంవత్సరంలో మనం ఏమేం పనులు చేసామని అన్నిట్లో కూడా ఇదే విధంగా పాంప్లెట్లు తెలియపరిచి చెప్తా ఉన్నాం. ఈ సంవత్సరంలో ప్రభుత్వం ఏమేం పనులు చేసింది, అందుకని సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం అయింది కాబట్టి చేసిన పనులన్నీ కూడా ఈ పాంప్లెట్లో ఉంటాయి. ఊరికే మాట చెప్పేది కాదు. కాబట్టి అందరూ కూడా గమనించాలా. కాబట్టి అందరూ రాబోయే రోజుల్లో కూడా మళ్ళా తెలుగుదేశం రావాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. తల్లికి వందనం,
తల్లికి
తల్లికి వందనం అర్హులు ఎవరైతే ఉన్నారో రెండు వందల పద్నాలుగు మంది మొత్తం నగదు మరి రెండు కో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందలు ప్రతి నెల ఈ రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు మీ అకౌంట్లో పడుతుంది. అదేవిధంగా కొత్తగా మంజూరైనటువంటి వితంతు పెన్షన్లు వచ్చే నెలలో కూడా వస్తాయని చెప్పి కూడా తెలియజేస్తూ మొత్తం పెన్షన్లు పది వచ్చున్నాయి. మొత్తం పెన్షన్లు రెండు వేల ఇరవై ఆరు అవుతా ఉన్నాయి, రెండు వందల ఇరవై ఆరు రెండు వందల ఇరవై ఆరు అవుతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ బస్సులు ఫ్రీ.
అదేవిధంగా మహిళలకి ఆగస్టు పదహైదవ తారీఖు జిల్లాలో ఎక్కడ పోయినా కానీ బస్ ఛార్జీ లేకుండా ఉచితంగా పోయేటట్టు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఆగస్టు పదిహేను నుంచి అమలవుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. తర్వాత పెన్షన్ గురించి చెప్పారు. పెన్షన్లు అన్నీ కూడా ఎవరికైతే రాలేదో వాళ్ళే కూడా నోట్ చేసుకుని ఏమైనా కంప్లైంట్ ఉంటే కూడా మీకు సెక్రటరీ వచ్చి మాట్లాడతాడు, చూస్తాడు. చూసి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంటే వాళ్ళు ఇంకో ఇంకొకరు పేరు మార్చుకుంటే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి పెద్ద బిల్డింగ్ ఉంటే రాదు, అర్థమైంది? కాబట్టి అవన్నీ సెట్ చేస్తారు. కాంపౌండ్ వాళ్ళు చెప్పారు చూసానికి, కాంపౌండ్ కూడా కట్టిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, కురుగుంట రామకృష్ణ గారి నాయకత్వం, కురుగుంట రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఇప్పుడు ఇక్కడ కేఎస్ ఎంతమంది ఉన్నారు?